ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ నేతపై కాల్పులు, కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా యొక్క టాప్ నేత అయినటువంటి chandhu నాయక్ పైన దుండగులు కాల్పులు చేయడం జరిగింది. ఇతనికి దాదాపు 50 సంవత్సరాల వయసు కలవు. ఇతన్ని హత్య చేయడం పట్ల పోలీసులు పలు కోణాల్లో విచారిస్తుండడం అయితే జరుగుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మలక్పేట దిల్సుఖ్ నగర్ పరిధిలో ఉన్నటువంటి శాలివాహన పార్కులో అతను వాకింగ్ చేస్తూ ఉండగా 9 మంది దుండగులు కాల్పులు జరిపినట్లు సమాచారం. ఇందులో నలుగురు కాల్పులు జరపగా ఐదుగురు సహాయపడినట్లు సమాచారం. ఈ విషయంలో ఉలిక్కిపడే వార్తలు బయటికి వస్తున్నాయి. ఇతను చనిపోయే ముందు కళ్ళల్లో కారం కొట్టి మరీ కాల్పులు జరిపినట్లు సమాచారం. అయితే కాల్పులు జరపాల్సిన అవసరం ఏముందని పోలీసులు విచారిస్తున్నారు. దీనిలో 9 మందిని పోలీసులు అరెస్టు చేయడం అయితే జరిగింది. అతను పోస్టుమార్టం నిమిత్తం అనంతరం 5 బుల్లెట్లు అతని బాడీ నుంచి తీసినట్లు సమాచారం. స్పాట్లో 3 బుల్లెట్లు దొరికాయి. మరొక ముగ్గురి కోసం ఒక 10 గ్రూపులుగా పోలీసులు వెతుకుతున్నట్లు సమాచారం. అయితే ఇతని మృత్యు పట్ల cpi పార్టీ తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది.